అమ్మాయిని పెళ్ళిళ్ళు వచ్చిండ్రు, సంబంధాలు ఎత్తిపోతున్నాయి, నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది. నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా లేదా చెప్పు.
పెళ్లి చేసుకోరా నాయనా, జల్ది పెళ్లి చేసుకోరా నాయనా.
ఫోటోలు పెడితే అయిపోయింది అక్క.
చేసుకోవాలి కదా, నువ్వు ఫోటోలు పెట్టినప్పుడు
వచ్చింది అన్న దగ్గరికి వీడియోలు
చేసుకోవాలి కదా. నువ్వు అట్ట అనకు బాబు, అట్ట అనకు. నువ్వు చేసినందుకే కదా ఎంత జరిగింది.
కరెక్ట్ కాదు. ఏదో ఒక సమాధానం చెప్తావా? పోలీస్ స్టేషన్ వెళ్ళాలా ఇప్పుడు? గదే చెప్పడానికి, అదే చెప్పడానికి.
నెల్లూరు అక్క, పోలీస్ నెల్లూరు అక్క, పోలీస్ స్టేషన్ నెల్లూరు, నాకేం ప్రాబ్లం లేదు.
నడువు మరి, నిన్ను పట్టుకొని పోతాను.
అట్లా పట్టకండి అక్క, అట్లా పట్ట-
ఏదో ఒక
రాను పెళ్లి చేసుకోను అక్క. అక్క మేము చేసేది వీడియోస్, మేము చేసేది వీడియోస్, మేము చేసేది వీడియోస్ అక్క. ఎందుకు చేసుకోవాలి అక్క? ఫ్రెండ్ అయినా నాకు లవర్ కాదు పెళ్లి చేసుకోని.
అరే చచ్చిపోతారంటే ఏం చేస్తాం అక్క?
చచ్చిపో అంటే మా జీవితాన్ని నాశనం చేసుకోవాలా?
అయితే ఈయన చేసుకోవాలా ఏంది?
పెళ్లి చేసుకో, ఏం
ఎందుకు చేసుకో అక్క? చేసుకోరు, ఆమె ఫ్రెండ్ అయినా ఫ్రెండే.
ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ కాదు, జీవితం ఆగం చేసినావు.
ఏం ఆగం చేసినా అంటే ఏం ఆగం చేసినా?
జీవితం ఆగం ఫ్రెండ్ కాదు.
ఏం ఆగం చేసినా? ఏం ఆగం
నడు, పోదాం, నడు, పోదాం, నడు, చేయలేక మర్యాద ఉందా చెప్తున్నా.
So welcome back to Pareshan boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే ప్రియాంక వాళ్ళ పేరెంట్స్ అనమాట వీళ్ళు. సో ఏం లేదు అంటే లైక్ వీడియోలో ఇన్ని రోజుల నుంచి కనిపించేసరికి వాళ్ళ ఇంట్లో కొంచెం సీరియస్ అయిపోయారు. అంటే Benhur పెళ్లి చేసుకోవాలని చెప్పి వాళ్ళు మాత్రం వచ్చారనమాట. అంటే లైక్ చెప్పు ఏమైంది చెప్పు.
పెళ్లి చేసుకోవాలి నిజంగానే అన్నా.
ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? దేనికి పెళ్లి చేసుకో?
ఇంకా పెళ్లి చేసుకోలేదు, చేసుకోవాలని చెప్పాలా?
పెళ్లి చేసుకోవాలి.
ప్రాంక్ అనమాట Benhur మీద. సో సీరియస్ ఏం లేదు. వాడు రాగానే ఏంద్రా బాబు మా అమ్మాయితో తిరుగుతున్నావు కదరా, నువ్వు పెళ్లి చేసుకోవాలా, ఇప్పుడు సంబంధాలు వస్తలేవు, ఇది పద్ధతి కాదు నువ్వు ఇట్లా చేయడం, నువ్వే మాట్లాడాలి ఎక్కువ ఏం- మీరే మాట్లాడాలా, మీరు కూడా వచ్చారు ఇటు, ఏం మాట్లాడతారు చెప్పండి.
గట్టిగా.
ఇప్పుడు సంబంధాలు వస్తలేవు ఏమి ఎట్లా?
ఆ, చెప్పండి గట్టిగా చెప్పండి.
అదే తిరిగిండు కదా, పెళ్లి చేసుకోవాలి, ఇట్లా తిరిగిండు.
ఇప్పుడు నేను Benhur
గట్టిగా బేస్ ఉండాలా. అయ్యో ఇప్పుడు Benhur, ఈయన Benhur. ఆ, రా ముందర రా, వచ్చాడు వచ్చాడు. ఆ, రైట్.
పెళ్లి నేను ఎందుకు చేసుకుంటా?
చేసుకోవాలి.
ఇట్లా ఇట్లా మాట్లాడుతూ మీరు ఒక ఒక- అమ్మా, మీరు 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 చేయరు.
ఆ, నువ్వు- నువ్వు
ఏమ్రా బా అడుకో చేసుకుంటా తిట్టకండి నేను చెప్తున్నా. ఏమి తిరిగినప్పుడు ఏం లేదా బాబు, ఇప్పుడు ఎట్లా చేస్తావు నువ్వు అని చెప్పి అట్లా మాట్లాడాలి.
మీ అన్న ఏమో వీడియోలలో పెట్టేసిండు, ఆమె ముఖం బయట తెలిసిపోయింది. ఇప్పుడు సంబంధాలు వస్తలేవు ఏం వస్తలేవు అని
నువ్వే చెప్పాలా ఇప్పుడు చేసుకోవాలా నాకు తెలియదు అని చెప్పి చెప్పాలా. సరే పట్టుకో. అండ్ గైస్ కొంచెం Benhur కొంచెం కామెంట్ పెట్టండి, యాక్సెప్ట్ చేయమని. యాక్సెప్ట్ చేస్తలేడు, ఈమె బాధపడుతుంది.
అయ్యో పాపం
సో గైస్ ఫైనల్ అయితే బెనర్కి అయితే మనమైతే ఫోన్ చేస్తున్నాం. అరే లేపుతలేడు కదా, బిస్కెట్ అయితే
ప్రేమగా చేయాలి.
రే
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి
ఫోన్ ఎత్తుతలేడు, ఫోన్ ఎత్తుతలేడు, బిస్కెట్ అయితే
Three two one go start.
So guys phone ఎత్తుతలేడు, cancel అవుతుందేమో.
ఏ కాదు.
హలో బెనర్, అరే కొంచెం ఈడ స్కూల్ దగ్గరికి రా జల్దీ. వీళ్ళు ప్రియాంక వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చిర్రు, ఆ వీడియోలు అన్నీ డిలీట్ చేసేయమంటారు, వాళ్ళు వచ్చి లొల్లి చేస్తారు. హలో ప్రియాంక వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చిర్రు, వచ్చి ఆ వీడియోలన్నీ డిలీట్ చేయని చెప్పి నాతో లొల్లి చేస్తారు, నీకు విలు పిలుమంటారు.
ఇంకెన్ని ప్రాబ్లంలు క్రియేట్ చేస్తా ఉన్నాను.
నేనేం కాదు, వాళ్ళే చెప్తారు. ఇగో మాట్లాడు కావాల్సంటే.
ఇక్కడ రా బాబు, ఇక్కడ రా, అక్కడ దాచుకున్నావు.
అన్నా
ఇక్కడ రా నువ్వు జల్లినా.
అన్నా ఎవరన్నా
ప్రియాంక వాళ్ళ మమ్మీ వాళ్ళు వచ్చారు, ఆమె పట్టుకొని వచ్చింది, నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు ఏం చేస్తలేవు అని చెప్పి. ఆమె పెళ్లి సంబంధాలకి అది అయిందంట. అయితే మనం వీడియో పెట్టినాం కదా, అది క్యాన్సిల్ అయింది, అది పిచ్చిది మనకు చెప్పలేదు ఏం లేదు. నువ్వు కొంచెం జల్దీ రా పోయినా, టెన్షన్ అవుతుంది, జల్దీనా. వాళ్ళు పోలీస్ స్టేషన్ పోతా అంటారు, జల్దీ రా.
నువ్వు లేని పోని టెన్షన్ నాకు పెడితే
నేను టెన్షన్ జల్దీనా. సో గైస్ వాడి ఆల్మోస్ట్ అయితే టెన్షన్ పడ్డాడు అనుకుంటా, ఫోన్లో చేంజ్ అయితే కనిపిస్తుంది. వచ్చుడు ఎట్లా చెప్తారు? అరే బెనర్ చెప్పండి, అరే బెనర్ చెప్పండి, నువ్వు అంటారు.
నేను వస్తున్నా
చెప్తా చెప్తా.
రాగానే ప్రియాంక నువ్వే.
A few minutes later.
అలా ఏంది వాళ్ళు వచ్చి నాకు అడుగుతురు, ఏంది నాకు పెడుతున్నావు ఏంది ఇవన్నీ? అరే నువ్వు చెప్తే వీడియో పెట్టా కదా.
ఏమి నీ సంగతి ఏంది బాబు?
ఏమైందంటే
ఆ అమ్మాయిని పెళ్ళిళ్ళు వచ్చిండ్రు, సంబంధాలు ఎత్తిపోతున్నాయి, నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటుంది, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా లేదా చెప్పు.
పెళ్లి చేసుకోరా నాయనా, జల్ది పెళ్లి చేసుకోరా నాయనా.
ఎందరిని మోసాలు చేసుకుంటూ వస్తావు, ఎందరిని మోసాలు చేసుకుంటూ వస్తావు ఇట్లా? పెళ్లి సంబంధాలు వచ్చినాయి, వాళ్ళ అన్న కోపం చేస్తుండు, పెళ్లి చేసుకుంటావా లేదా, లేకుంటే పోలీస్ స్టేషన్ పోదామా? మరి అమ్మాయి ఎవరు చేసుకుంటారు? మోసం చేసుకుంటా వస్తుంటే ఎవరు చేసుకుంటారు?
మోసం చేసినా అంటే ఏం మోసం చేసినా?
అరే అంటే వాళ్ళ బాధ చెప్పాలా?
ఆమెకి పెళ్లి సంబంధం వచ్చిందంట, మనం వీడియో పెట్టినామా?
వీడియోలు పెట్టిరు కదా, తిరిగి
కాదు నాకు ఒకటి చెప్పండి, వీడియోలు పెట్టినందుకు పెళ్లి సంబంధం వచ్చిందా లేకపోతే పెళ్లి సంబంధం
వస్తలేవు?
ఎవరు చేసుకొని అంటున్నారు. ఇప్పుడు నువ్వు ఏమంటున్నావు? చేసుకుంటావా లేదా చెప్పు.
నేను చేసుకుంటా అక్క.
క్యాన్సిల్ అవుతున్నాయి
మరి చేసుకున్నప్పుడు ఎంత తిరిగినావు? ఫోటోలు ఎందుకు పెట్టినావు?
ఫోటోలు పెడితే అయిపోయింది అక్క.
చేసుకోవాలి కదా, నువ్వు ఫోటోలు పెట్టినప్పుడు
వచ్చింది అన్న దగ్గరికి వీడియోలు
చేసుకోవాలి కదా. నువ్వు తనకు బాబు తనకు. చేసుకుంటావా పోలీస్ స్టేషన్ పోదామా?
ఆంటీ ఒక్కసారి ఏంది
చేసుకుంటావా పోలీస్ స్టేషన్
బోలో చెప్పు ప్రియాంక.
ఖరాబైందా అక్క? ఏం అక్క తింటావా? వీడియో పెట్టింది అన్న అక్క, వీడియో పెట్టింది అన్న, ఆయన అడుగుర్రి.
అదే
నీకు అంతా తెలుసు కదరా, నువ్వు మళ్ళీ అట్లా మాట్లాడుతున్నావు.
వస్తలేరు, చేసుకుంటలేరు. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి నువ్వు.
ఇప్పుడు ఏమంటావు చెప్పు.
ఇట్లా తమాషా చేయకు, తమాషా చేయకు.
ఆంటీ వాళ్ళు వాళ్ళు లో బీపీ అయిపోయి అది అయిపోవాలా?
నువ్వు చెప్పాలా? నువ్వు ఏం మాట్లాడుతావు? నువ్వు చెప్పు. వీడియో పెట్టినా నువ్వే కదా, చెప్పు మళ్ళా.
నువ్వు చెప్పు చెప్పాలకు, నువ్వు చెప్పు చెప్పాలకు.
మీరు ఆగండి, చేయి లేకుండా మాట్లాడరు.
చేసుకుంటా పోలీస్ స్టేషన్
కొడతారన్నా మరి అట్లా తిరుగుతా ఎవడైనా కొడతాడు.
అన్నా, ఏందన్నా, ఏం చేస్తున్నావు అన్న? అర్థమైతలేదు.
నువ్వు ఆపుడేంది?
నేను నీకు ఆల్రెడీ చెప్పినా మళ్ళీ తమాషా అంటే ఏంది?
నువ్వు ఆయన ఆపుకుంటా వస్తానవేంది? నేను చేసుకుంటున్నా అంటుండా? నేను చేసుకుంటున్నా అంటుండా?
అదే మాట చెప్పు.
నేను చేసుకుంటున్నా అంటుండా?
చచ్చిపోతా
ఆపుకుంటా వస్తున్నావు, మమ్మల్ని ఆపుకుంటా వస్తున్నావు. నీ వలన మాకు పేరు ఖరాబ్ అవుతుంది.
ఓ బావా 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 నీదే పాలకోవా.
మాకు పేరు
అక్క మేము ఏ తిరగాలి అక్క, మేము ఫస్ట్ టైం కలిసినప్పుడు అన్న పట్టుకుండు. ఆ, చూపి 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 అక్క,
వీడియో చూసిరంట.
వీడియో చూపిస్తే ఏం చేస్తావు?
చూపి అక్క.
ఇక్కడ చేసుకుంటావా ఇప్పుడు?
ఇగో మీరు అక్క, మేము చేసింది వీడియో వరకే అక్క, మీరు అవన్నీ వీడియో ఇంకా ఊహించుకోకరు.
చూపిస్తే ఇక్కడ చేసుకుంటావా అదంతా తెలిసిపోయింది.
పప్పు తిన్నికి
ఇప్పుడు ఎట్లా
అరే ఏందిరా, మీ ఇంట్లో
అన్న, నువ్వు మాట్లాడా మధ్యాహ్నం నన్ను అంటావేంది?
పెండ్లి చేసుకోరా బయలుల్లి చెయ్యక సుబ్రహ్మణ్యం.
నమ్మకం కలిపిస్తే చేసుకుంటావా లేదా?
కంప్లైంట్ ఇయ్యాలా?
చేసుకోను.
ఇప్పుడు కంప్లైంట్ ఇయ్యాలా? పోలీసులకు కంప్లైంట్ ఇయ్యాలా?
నాకు ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయిపోయిందా ఆంటీ?
అదంతా తిరిగినప్పుడు తెలీదా నీకు? ఇదంతా ఫోటోలు తీసినప్పుడు తెలీదా? యూట్యూబ్ లో పెట్టుకున్నప్పుడు తెలీదా? అంతా తెలిసిపోయింది కదా ఇప్పుడు.
ఓరెడ్డి అక్క పెట్టింది ఆయన నన్ను అంటారేంది?
అదే మరి.
చెప్పండి ఇప్పుడు. చెప్పండి, మీరు చెప్పండి, సమాధానం చెప్పండి ఇప్పుడు.
ఇప్పుడు లేదక్క, ఇప్పుడు నేను ఒక మా- ఆగు నువ్వు ఆగు. ఈడ ఏంది మొత్తం పెంట మొత్తం? వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చి నుంచున్నావు, నువ్వేమో తమాషా చేస్తున్నావు. నువ్వు ఎందుకు తిరిగినావు అసలు?
ఇంటి దగ్గరకు వచ్చిరంటే నువ్వు చేసినందుకు వచ్చి రానమాల, నువ్వు ఎందుకు పెట్టిన వీడియోలు?
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
నువ్వు చేసినందుకే కదా ఎంత జరిగింది.
మాట్లాడు కరెక్ట్ కాదు. ఏదో ఒక సమాధానం చెప్తావా? పోలీస్ స్టేషన్ వెళ్ళాలా ఇప్పుడు? గదే చెప్పడానికి, గదే చెప్పడానికి.
ఎందుకు పోలీస్ ఎందుకు అక్క పోలీస్ స్టేషన్ నెల్లూరు, నాకేం ప్రాబ్లం లేదు.
నడు మరి.
నువ్వు మరి నిన్ను పట్టుకొని పోతాను.
అట్లా వండగడక అట్లా వంట-
ఏ బాబు,
ఒక అమ్మాయి జీవితం నాశనం చేయడం ఏంటనుకుంటున్నావు?
నువ్వు తమాషా చేయకు.
ఏం మాట్లాడుతున్నావు?
ఇష్టం లేనట్టు తిరిగినావు.
సరే సరే ఇష్టంతోని ఇప్పుడు ఏమో ఒక I love you చెప్పలేదు, ఏం చేయలేదు, ఎట్లా చేసుకున్నావు పెళ్లి? ఇప్పుడు
ఏం తెలిసిపోయింది అక్క? ఫ్రెండ్ అని చెప్పినా నేను?
మరి ఆమె నిన్నే పెళ్లి చేసుకుంటా
ఎవరితో తెలియాలి, ఎక్కడ తెలియాలి? ఫ్రెండ్స్ అని చెప్పినా నేను.
ఆమె వినండి నా మాట. ఆమెకి ఇష్టం ఉంది, ఈయన అంటే ఇష్టం ఉన్నాడు, ఈయనకి లేదు కదా ఆమె అంటే ఇష్టం.
చనిపోతా అంటుంది మరి ఎట్లా?
అయితే చేసుకుంటే ఈయన చచ్చిపోతాడు. చే-
మరి చచ్చిపోయి ఆమె ఆమె చచ్చిపోయినా
చచ్చిపోయిందా? మరి ఆమె చచ్చిపోయిందా? చచ్చిపోయిందా?
సావనియా?
మరి సావనియా?
అరే, నీకు తెలియదురా ఏం మాట్లాడుతున్నారు అర్థమవుతుందా నీకు?
చేసుకోవా?
చెప్పు మరి ఆమె చచ్చిపోయిందా చెప్పు.
మీ గురించి తెలియని వాళ్ళు ఎవరన్నా చూపి మాకు.
ఆ? చెప్పు బాబు చెప్పు, ఆమె చచ్చిపోయిందా చెప్పు.
ఏ నీకు దమాక్ లే- నీకు దమాక్ ఉందా లేదా? నాకు అర్థం కాదు. నీకు ఆల్రెడీ చెప్పినా.
మాట్లాడు, అడుగు.
అడుగు చెప్పు, ఏడుస్తే ఏం రాదు, అడిగింది చెప్పు.
అడుగు. ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతాం నిన్ను కూడా, ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతాం ఆ, నిన్ను కూడా ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతాం. మాకొద్దు.
నువ్వు అన్నీ
పేరు ఖరాబ్ చేసినప్పుడు మాకొద్దు.
చేస్తావు నువ్వు.
ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతాం.
నీ వల్లనే అయింది కదా మొత్తం.
ఎందుకు తిరిగినావు మరి? ఎందుకు తిరిగినావు? ఎందుకు తిరిగినావు చెప్పు.
ఇంట్లోకెళ్ళి వెళ్ళగొడతాం.
ఎందుకు తిరిగినావు? ఎందుకు ఫోటోస్ పెట్టిల్లు? ఎందుకు మీ మొత్తం మీ అన్నేమో అన్ని చేసేసాడు.
ఈ అన్న పెట్టిండు.
అన్న పెడితే నువ్వు ఎట్ట తిరిగినావు?
నువ్వు అక్కడ తిరిగి ఇక్కడ తిరిగి చివరికి నా దగ్గరికి వస్తావు అని తెలుసు.
ఇట్లా అయితే
నీకు తెలియదా?
అరే మీరు తిరిగిండంటే ఏం పాపం చేసిండు?
ఆ, అందరూ చూసిండ్రు కదా.
ఇప్పుడు నాకు మాట చెప్తా. నేను
అంత తెలిసిపోయింది కదా,
అరే, మాటనే ఏంటలేనా అడుగుతా ఉన్నారు.
తెలిసిపోయింది కదా అందరికి.
చెప్తున్నా
వాళ్ళిద్దరు మాట్లాడుకోని.
అరే, అయింది.
సరే,
సంబంధాలు అసలు క్యాన్సిల్ అవుతున్నాయి, వస్తూనే ఉన్నారంటే నువ్వు చెప్పు.
ఏమంటున్నా
అక్క, మీరు చాలా రాంగ్ మాట్లాడుతున్నారు అక్క, అర్థమైందా? ఇది కరెక్ట్ కాదు. మీరు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు. మీరు మాట్లాడే పద్ధతి
రాంగ్ కాదు బాబు.
ఎవరైనా
నువ్వు ఎంతమందిని మోసాలు చేసుకుంటూ వస్తావు?
అయినా వచ్చింది అన్న దగ్గరికి వీడియోస్ చేస్తా అని చెప్పి.
ఎంతమందిని మోసాలు చేసుకుంటూ వస్తావు?
నేను ఒక మాట చెప్తా, మీరు ఇట్లా ఒర్రుతురు, ఆయనకి రిక్వెస్ట్ చేయాలా? ఆయన ఏమన్నా I love you చెప్పిండా, ఏమన్నా చెయ్యా అంటుడు కదా, మీరు రిక్వెస్ట్ చేయాలా? రేపటి రోజు ఇంటికి వస్తే చంపేస్తారు మీరు.
girlfriend చెప్పినా అంటే ఏ వీడియోలో చెప్పలే, నా ఫ్రెండ్ అనే చెప్పినా నేను.
I love చెప్పినా చెప్పకుండా మా అమ్మాయి చేసుకుంటా అంటుంది కదా.
ప్రియాంక, నువ్వు అన్ని తెలిసి యాక్టింగ్ నీకు అర్థమైందా?
ఎందుకు చేసుకోవడం?
ఎందుకు చే- ఎందుకు చేసుకోవాలి జరుగు.
ఏయ్, ఏంది అసలు? అంటుంది ఆమెకు పరిష్కారం చెప్పండి.
చేసుడు నేను చచ్చిపోతా.
ఆ?
ఆ.
పదండి మరి ఇద్దరు పదండి ఇక్కడ.
మేము ఇద్దరు చచ్చిపోతే నా వీడియోలో ఎవరు చేస్తారు?
అంటే అప్పటి వరకు మనం ఇలాంటి మ- ఒక మహానుభావున్న దూరంగా పెట్టింది అని.
ఒక మాట చెప్తా అమ్మా, నేను ఒక మాట చెప్తా. ఇప్పుడు నేను ఒక మా- మీరు మీ అల్లుడికి మంచి
రేయ్, అల్లుడేంది అల్లుడు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఇగో ఇష్టం ఉంటే డైరెక్ట్ అడగాల, ఇంట్లోకి పట్టుకొని వచ్చి అడుగుతా అంటే ఏడికి
ఏం దాదాగిరి చేస్తున్నావు?
ఇంట్లో సంబంధాలు పోతున్నాయి కాబట్టి చెప్తే
అక్క మీరు చేసేది కరెక్ట్ కాదక్క. మీకు ఏందో ఏందో మీరు వీడియోలో చూసి ఏది పడుతుందో అనుకుంటారు, అది కాదు. మీరు వీడియోలో చూసి ఏది పడుతుందో
కరెక్ట్ కాదు, గిరెక్ట్ కాదు అనొద్దు బాబు, అట్లా అనొద్దు. అట్లా మోసాలు చేసుకుంటా రావద్దు, అది కరెక్ట్ కాదు అనొద్దు. నిన్నే చేసుకుంటుందట.
ఇగో
చేసుకుంటావా లేదా పెళ్లి?
ఫస్ట్ మీ పాపని అడుగుదాం. ఇప్పుడు నేను అది కాదు, మీరు ఏం ఏమంటావు నువ్వు ఇప్పుడు? ఆయన చెయ్య అంటుండు, నువ్వు ఎందుకు ఇంట్లో పట్టుకొని వచ్చినావు?
ఇప్పుడు ఆయన నేను చేసుకుంటే చచ్చిపోతా అంటుండు, ఆయన చేయకపోతే నేను చచ్చిపోతా అంటుండు.
ఇప్పుడు
పోలీస్ స్టేషన్కి పోదాం నడు.
పోలీస్ స్టేషన్ ఎందుకు పోతావు?
పోలీస్ స్టేషన్కి పోదాం నడు. తెలుసుకుందాం.
రాను, నేను ఎందుకు వస్తా?
ఆగురా, అరే, సీరియస్ అయితే
సీరియస్ నేను మాట్లాడుతున్నా అన్న మరి.
అటు ఇటు పోయి మన మీదకి
ఇప్పుడు అవన్నీ కాదు.
మన మీద కాదు, అయిందే నీ వల్ల మొత్తం ఇది.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
కాదు బెన్ని, నేనైతే నిన్నే చేసుకుంటా, ఇంకా వేరే వాళ్ళని అయితే
ఆ, నడు బాబు నడు.
ఇంకొకటి దొరకలే నీకు, బకరా నిన్నే దొరికినా.
నడు బాబు నడు.
నడవాలండి.
పోలీస్ స్టేషన్ నడు. పోలీస్ స్టేషన్ కాడికి నడు.
నేను బకరా అని అంటున్నా.
మేము బక్రాలం, ఆమె నా బక్రా? ఎవరు చెప్పు, ఇక్కడ ఎవరు కనబడుతున్నారు?
నేనైతే బకరాని కాదు, నేను చేసుకోను.
ఎవరు ఇక్కడ ఎవరు కనబడుతున్నారు? బక్రాలకు ఎవరు ఉన్నారు? ఎవరు కనబడుతున్నారు?
ఏం చేస్తావు? పెళ్లి చేసుకో, ఇంకేం
నడు బాబు నడు.
అన్నా, ఏం మాట్లాడుతున్నావు అన్నా నువ్వు?
నడు బాబు.
కామన్ సెన్స్ ఉందా అన్నా నీకేమన్నా?
అంతే కదా బాబు.
అక్క మీరు చెట్టు గిట్టు అటకరాక ఆగురి.
అంతే బాబు.
అమ్మ మీరు ఆగురు అని చెప్పి.
ఆగుండి అనకు, ఆగుండి అనకు, ఇక్కడ మాకు ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, ఆగుండి అనకు.
చేయలేపక ఆయన.
అసలు నువ్వు ఎంత చేసినావు? నీకు ఏమైనా ధమాకుందా అసలు? వీడికి ఎంత చేసినావు నువ్వు?
నేను చేయలే, వాళ్ళే వస్తున్నారు.
ప్రియాంక ఇంట్లో మాట్లాడినావు కదా, ఇక్కడ ఎందుకు మాట్లాడలేవు నువ్వు?
అరే నువ్వు-
అడగట్లేవు ఎందుకు గట్టిగా?
ఆ, చెప్పక ఇట్లా చేసుకుంటారు ఎప్పటి? ఆ?
చేసుకుంటా పెళ్లి చేసుకోలేకపోతే పోయి చేస్తున్నాడు, పోలీస్ స్టేషన్ నడవాల్సింది. ఏదో ఒక సమాధానం కావాలి.
పిఎస్కి రాను, పెళ్లి చేసుకోను అక్క. అక్క మేము చేసింది వీడియోస్, మేము చేసింది వీడియోస్, మేము చేసింది వీడియోస్ అక్క.
ఎందుకు చేసుకో?
ఎందుకు చేసుకోవాలి అక్క? ఫ్రెండ్ ఏమైనా నాకు లవర్ కాదు పెళ్లి చేసుకోని.
ఆమె చనిపోతా
అరే చచ్చిపోతారంటే ఏం చేస్తాం అక్క?
చచ్చిపో అంటే మా జీవితాన్ని నాశనం చేసుకోవాలా?
అయితే ఈయన చేసుకోవాలా ఏంది? అరే ఆమెకి ఇష్టం ఉంది అని నేను చెప్తున్నా కదా, ఇష్టం ఉంటే వచ్చి లొల్లి చేస్తారా?
అట్లా కాదన్న, అది ఆడపిల్ల జీవితం, మీరు కూడా అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు.
అరే చేసుకో, ఏదో ఒకటి చెప్పి చేసుకో.
ఇక ఆమెకి ఇష్టం చెప్పి నా జీవితం నాశనం చేసుకోవాలి పెళ్లి చేసుకొని.
చెప్పినప్పుడు తెలీదా?
అక్క మేము చేసింది వీడియోస్ తిరిగినాం అనకర్రి, మేము చేసింది వీడియో
కాదు బాబు, నా జీవితం ఖరాబ్ చేసుకోవాలంటే అప్పుడు అప్పుడు జీవితం ఖరాబ్ చేద్దామని తిరిగినావా?
ఇప్పుడు ఏంది ఇప్పుడు ఇప్పుడు ఏంది పెళ్లి అయితే ఇప్పుడు మీకు పెళ్లి అయితే నేను ఎత్తికి పెడతా.
మా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, చేసుకోవాలి. ఆ, పెళ్లి చేసుకోవాలి. పెళ్లి చేసుకోలేదు ఎక్కడిది? నిన్ను చేసుకుంటే నిన్ను చేసుకుంటాను అంటుంది, లేకుండా చచ్చిపోతాను అంటుంది.
చచ్చిపోమను, నేనేం చేస్తా?
నువ్వు ఎత్తుకు పెట్టేది?
నేను చచ్చిపోతా.
నువ్వు ఖరాబు చేసి ఆగం చేసి వీడియోలలో కనపడి అందరు కనపడి పబ్లిక్ పబ్లిక్ చేసి public
వీడియోలో కనిపిస్తే ఏమైతే ఆంటీ? ఎన్నో ఎంతో మంది ఎంత మంది యాక్టింగ్ చేస్తారు, ఆమె యాక్టింగ్ చేసింది అంతే.
మాట్లాడద్దు. పోలీసు వాళ్ళు పోదామా?
ఎందుకు వస్తా అండి పిఎస్ కి? ప్రియాంక సంజాయించుకో ఏంది ఇది?
అరే చెప్పు
ఆగాదనుకుంటా ఇంతవరకు చేసినావు, మా ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది. ఆగాదనుకుంటా ఇంతవరకు చేసినావు, చేసుకుంటావా లేదా?
ఏం చేసుకోవాలా? చేసుకో చేసుకో అంటే
రే ఏంటిది మాకేంటిది అంటున్నాను.
పెళ్లి చేసుకో.
ఎందుకు చేసుకో? చేసుకోరా ఫ్రెండ్ ఫ్రెండే
ఫ్రెండ్ కాదు, ఫ్రెండ్ కాదు, జీవితం ఆగం చేసినావు.
ఏం ఆగం చేసినా అంటే ఏం ఆగం చేసినా? ఏం ఆగం చేసినా?
ఫ్రెండ్ కాదు, జీవితం ఆగం చేసినావు.
ఏం ఆగం చేసినాక ఆమె కొట్టలే, ఆమె కొట్టలేదా? ఏం ఆగం అయిపోయింది? అరే
ఆడపిల్ల కదా, ఆడపిల్లని ఆగం చేస్తే జీవితం ఆగం కాకుండా ఏమంటది? జీవితం ఆగం
ఆమె జీవితం ఏమైనా ఆగం చేస్తే నా జీవితం ఆగం అవుతుంది. ఓకేనా?
నీకు తెలియదా?
ఏం తెలియదా?
తెలియదా?
ఏం తెలియదా?
ఆడపిల్లతో తిరిగితే ఎట్లా ఉంటుందో నీకు తెలియదా?
సంజాయించుకో ఇవన్నీ.
నీకు తెలియదా?
మాట్లాడద్దు.
పెళ్ళి ఎందుకు చేసుకుంటా? ఎందుకు చేసుకుంటా?
రావాలి కదా.
ఎందుకు చేసుకుంటా?
రావాలి కదా.
చూపి, ఏం చూపి? చూపి చూపి నాకు చూపి.
నడు పోదాం, నడు పోదాం, నడు. చేయలేక మర్యాద చెప్తున్నా.
మీరు మీది మీదకి ఎందుకు వస్తున్నారు అక్క? నాకు అర్థం కాదు. నేను పిలవాలా మళ్ళీ మా ఇంట్లో?
మోసం చేసాక మరి మీది మీదకి రాకుండా ఏమన్నా? మా పిల్ల కాదా ఆమె? మా పిల్ల కాదా?
ఏ ఏం ఆగమైంది జీవితం? ఏం ఆగమైంది?
ఏం తిరిగిరు అసలు? ఏంది ఏం తిరిగిరు? తిరిగిరంటే ఎట్లా? యూట్యూబ్ లో నార్మల్
యూట్యూబ్ లో పెట్టిందే ఆయన.
ఇవి చూసి ఎవరు రావట్లేదు అన్న సమాధానం చేసుకోవడానికి.
మేము మేము చూసి పెడతాం, మేము చెప్తాం.
నేనే చేసుకుంటా. నేను
అవ్వ, అదేంది మళ్ళీ అదేం చెప్పాలి?
నీకు అందుకే చెప్తున్నా వద్దా అన్నా.
శాడిజం కాదు, ఆమె ఇష్టపడుతుంది, ఆమె
ఎందుకు తిరుగుతున్నావు? నువ్వు తెచ్చి మొత్తం పెంట పెంట చేసినావు వీడియోలలో.
ఎంత తిరిగింది కాబట్టి ఆమె ప్రేమిస్తుంది.
ఇప్పుడు చేసే యాక్సెప్ట్ ఉంటే ఎస్ అని చెప్తాడు, లేదంటే వెళ్ళిపోతాడు వాడు.
నేను చచ్చిపోతా ఆయన యాక్సెప్ట్ చేయకపోతే.
ఆ? చచ్చిపో చచ్చిపో పోయి చచ్చిపో చచ్చిపో.
చచ్చిపో చచ్చిపోమన్నా ఇంకెందుకున్నావు ఈడ?
నువ్వెంత
బతుకున్నావు?
చేసుకోకపోతే
అరే ఆమె చెప్పు. అరే ఇప్పుడు లేదు ఒక మాట చెప్పు ప్రియాంక.
అంటే నీ సంతోషమే కదా ఆమె చచ్చిపోతే.
ఇప్పుడు ఇష్టం లేనప్పుడు ఎందుకు చేసుకుంటారు? ఆహా, ఇంట్లో పట్టుకొని వచ్చి ఇట్లా
పోలీస్ స్టేషన్ పోయి పెళ్లి చేసు- పెళ్లి చేస్తావా? పోలీస్ స్టేషన్ పోయి పెళ్లి చేస్తావా?
ఏంటంటే మీరు అంటే అంటే పెళ్లి ఏ జరిగే
నడువు. పోలీస్ స్టేషన్ పోయి పెళ్లి చేస్తావా? నడువు. నడువు. ఎక్కడ ఉంటావు నువ్వు? అట్ట ఎందుకు పోతున్నావు?
అరే ఏడ పోతున్నావు బెనార్? ఆగు మాట్లాడేసి పో. అరే అరే ఆగు. అరే అరే ప్రా- అరే ప్రా- ప్రాంక్ చేస్తుర్రు.
పోదాం రా, పోలీస్ స్టేషన్ పోదాం రా.
ప్రాంక్ చేస్తుర్రు, ప్రాంక్ చేస్తుర్రు.
ఇక్కడ
అరే అరే ఆడు భయం పడిపోతుండు. ఆవురు మీరు అంతా డేంజర్ చేసేస్తాడు. అవ్వ ఆడ కెమెరా కాళ్ళ కెమెరా చూడు. ఈడా ఈడా ఈ కాళ్ళ.
ఏదన్నా
ఓ ఈ కా- ఈడ వంగి చూడు, వంగి చూడు. అవో
అరే నువ్వు ఏందన్నా నువ్వు?
ఏం లేదు, రివెంజ్ అంతే. మీ ఫ్రెండ్కి అర్థమైతలే మీరు. ఆ?
బాబు, నిజంగానే కోపం చేస్తున్నావు ఏంది బాబు?
ఆవు ఆవు ఇగో ఆడ చూడు, అరే ఏడుస్తుండు, అగో
ఆ Babbu ని నాకు ఎడదాకింది. ఆ Babbu ని నువ్వు ఇట్లా అంటే
బెన్నీ
అగో ఏడుస్తుండు, అగో అంటికి దాకింది
నాకు ఇక్కడ తాకింది దెబ్బ, నాకు ఇక్కడ తాకింది దెబ్బ. ఆ Babbu ని ఇట్లా నేను తనవు నువ్వు, నీ చెయ్యి నాకు ఇక్కడ తాకింది.
ఏ, అట్లా ఎట్లా చేస్తావు?
అక్క నువ్వు కూడా అంతా
అట్లా చేస్తావా?
ఆ?
ఏం బాబు మమ్మల్ని నిజంగానే ఇట్లా ఇట్లా తెలుపుతున్నావేంది?
ఇప్పటి నుంచే కొంచెం కూడా పెద్దోళ్ళని రెస్పెక్ట్ లేదా నీకు?
లేదు నువ్వు ఏ
నిజంగా ఇంట్లో వస్తే ఏం చేస్తాడన్నా?
కొంచెం అన్న నువ్వుకేసినవి
ఏం చేస్తావు?
ఆహా, నిజంగా వీళ్ళు ఇంట్లో వస్తే ఏం చేస్తాను?
ఏం చేస్తావు?
ఇట్లనే కొడతావా వాళ్ళని కూడా?
ఆ?
కొడతారా వాళ్ళు?
వీడియో చేస్తున్నావన్నా?
నేను కాదు, ఈమె చెప్పింది కంటెంట్ చేద్దామని, నాకు కాదు. సో గైస్ నెక్స్ట్ లెవెల్ వచ్చింది అనమాట. బెటర్ ఒకసారి
వామ్మో,
అరే
ఫీలింగ్స్ చెప్పు ఎట్లుంది.
కొట్టకు కొట్టకు.
ఇక్కడ రా, ఇక్కడ కెమెరాలో చెప్పు.
ఏం ఫీలింగ్స్ అన్నా వచ్చబడ్డది నాకు.
మొన్న మొన్న ఆ బాబుని కొట్టినప్పుడు మొన్న చూసినా కదా మొన్న ఈడియా,
ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. ఆ, బాబుని కొట్టినప్పుడు ఏమనిపించాలి?
ఏ,
సన్నీకి
ఏమిరా నా పెళ్ళిలో
ఏమనిపించాలి?
ఎట్లా కొట్టినావు
నువ్వెందుకు తిరిగినావురా, నువ్వెందుకు పోయినావురా అని నువ్వు ఎట్లా కొట్టినావు మొన్న?
అంటే మన సబ్స్క్రైబర్.
మొన్న చూసినా నేను రోజు చూస్తా నేను మా మనవలతో పెట్టి
చూసి చూసి మీరు కూడా
అమ్మ ఎక్కువ నన్ను కొడతాడు తెలుసా, ఎక్కువ కొడతాడు.
కొట్ట కొట్టాలా పోయి?
నువ్వే చేయలేప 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 కానీ ఏమంటుంది, నువ్వు ఎట్లా కొట్టినావు
కొట్టు కొట్టు కొట్టు.
నువ్వేమరా మధ్యలో, అరే నువ్వు కూడా చెప్పవారా నాకు ప్రాంక్ అని?
ఆ బాబుని? ఆ బాబుని నువ్వు ఎట్లా కొట్టినావు?
ఆహా, వీళ్ళు ఎట్లా అక్క మీకు ఎట్లా అనిపించింది? అరే ఈమె యాక్టింగ్ ఎట్లుంది? ఈమె యాక్టింగ్
బాగా
అరే మేము మొత్తం సీరియస్ అయిపోతుంది కదా,
సూపర్ చేసింది, సూపర్ చేసింది యాక్టింగ్.
అమ్మమ్మ ఎట్లా చేసింది?
అమ్మమ్మ వేరే లెవెల్ కదా, అట్లుంటది.
అసలు డౌట్ కూడా రాలే నాకు.
సో గైస్ చూసిరా నెక్స్ట్ లెవెల్ వీడియో అయింది. మనోడు ఏంది ఏం మాట్లాడతలే మనోడు.
అరే గాయస్ మనం తెలుగు అర్థం కాదన్న, మనోడు గోవాకి వెళ్ళి వచ్చిండు,
అవునా? ఆ, ఆ, మా చెప్పు మళ్ళీ ఏం జరిగింది చెప్పు అది.
అవునా?
ఆయనకు అర్థమైతే సీన్ కానీ అర్థం కాదు అంతే.
ఈయనకి హిందీ పనికి రాదు.
సో.